హలో అండి, welcome back to our channel colours of life. ఈ రోజు మనం రామ్నగర్లో ఉన్నటువంటి AMBICA WEDDING MALLలో ఉన్నాము. సో పట్టు చీరలైనా ఫ్యాన్సీ శారీస్ అయినా ఏదైనా కూడా మీరు బెస్ట్ క్వాలిటీలో హోల్సేల్ ప్రైస్లో తీసుకోవాలి అంటే AMBICA WEDDING MALLకి వచ్చేయాల్సిందే. అడ్రస్ డీటెయిల్స్ కంప్లీట్గా క్లియర్గా కావాలి అంటే డిస్క్రిప్షన్ చెక్ చేసేసేయండి. కాంటాక్ట్ నెంబర్స్ వచ్చేసి వీడియోలోనే డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఈ రోజు వీడియోలో ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్ అంటే ప్యూర్ డిజైన్లలో ఇప్పుడు వచ్చేస్తున్నాయి కదా లో బడ్జెట్లో, అలాంటి శారీస్ అన్నమాట. ఈరోజు చాలా చాలా లేటెస్ట్ వెరైటీస్ వచ్చేసాయండి. అన్ని బడ్జెట్లోనే ఉన్నాయి. లైక్ 1080 కానీ, 1100లో కానీ, 1200 చేంజ్లో కానీ, ఇలాగే ఇవే చీరలు మీకు బయట కొనాలంటే 2500, 3000 రేంజ్లో అయితే ఉంటాయి. ఇక్కడ చక్కగా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. ఒక్క చీర కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్లో ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే చేస్తారు, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో మీరు ఫాస్ట్గా మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసేసి WhatsApp చేస్తే కనుక ఎక్కడికైనా షిప్పింగ్ అనేది చేసేస్తారు. ఇక స్టోర్కి రండి. ఇప్పుడు మనం వీడియోలో చూసే డిజైన్స్ కాకుండా ఇంకా చాలా డిజైన్స్ అయితే ఉంటాయి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇంకా ఫస్ట్ శారీ చూద్దాం. మంచి రెడ్ కలర్ లో వచ్చింది చూసారా, ఆల్మండ్ రోజ్ గోల్డ్ అండి. అంటే ఆ జరీ షైన్ అనేది చాలా ఫైన్ క్వాలిటీతో ఉంటుంది. మధ్య మధ్యలో మీరు చూస్తే కనుక ఇట్లాగా
చిన్న చిన్న పికాక్ మోటివ్ డిజైన్స్ తోటి తీగల బూటాతో శారీ మొత్తం ఇలాగే ఉంటుంది.
ఓకే, ఈ రెడ్ కలర్ కి లెమన్ ఎల్లో కలర్ మ్యాచింగ్ అనేది తీసుకున్నారు, చాలా బాగుంది. పైన వైపున ఇట్లా చిన్న బార్డర్ వచ్చేస్తుందండి.
3 ఇంచెస్ తోని చిన్న స్మాల్ బార్డర్ ఉంటుంది.
ఓకే
అండ్ కింద వైపులా మనకి 8 ఇంచెస్ తోటి big border and border edge colour ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తోటి బ్లౌజ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే, బాగుంది.
అందులో ఇందులో number of colours and designs కూడా ఉంటాయి.
ఒకసారి చూస్తూ పోదాం. సో ఇది చూడండి, నియాన్ గ్రీన్ లో వచ్చిందండి. పింక్ కలర్ కాంబినేషన్ ఉంది. సో పళ్ళు కూడా కాంట్రాస్ట్ పింక్, బ్లౌజ్ ఇట్లా.
అండ్ సేమ్ అదే కలర్ కాంబినేషన్ తోని బ్లౌజ్.
మీ క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుందండి.
మీకు శారీ కూడా మొత్తం పికాక్ మోటివ్ డిజైన్స్ తోటి చాలా గ్రాండ్ గా ఉంటుంది.
మొత్తం వచ్చేస్తుంది చీర అంతా కూడా ఇక్కడ ఎండింగ్ వరకు ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది మేడం.
ఇంకొక కలర్ చూసేయండి, మంచి రాణి పింక్
రాణి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ కి మంచి బాటిల్ గ్రీన్ ఇచ్చారు చూడండి.
కాంబినేషన్ బాగుంది. చీర చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అది మెయిన్ అన్నమాట.
అండ్ ఇందులో మొత్తం సిల్వర్ మోటివ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. బ్లౌజ్ కూడా బాటిల్ గ్రీన్ తోటే ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కి కూడా బిగ్ బార్డర్ అనేది అవైలబుల్ గా ఉంటుంది.
ఓకే,
ఇందులో కూడా number of colours and designs కూడా ఉంటాయి మీకు.
అంటే ఇప్పుడు ఈ డిజైన్ చూసాం కదా, దీంట్లో కూడా కలర్స్ వస్తాయి,
దాంట్లో కూడా కలర్స్ వస్తాయి. ఇంకా సేమ్ కలర్స్ కావాలన్నా కూడా ఉంటాయి మనకి.
ఉంటాయి.
నెక్స్ట్
మంచి orange and green colour combination లో. సో బూటా డిజైన్ అంతా చేంజ్ అవుతుందండి. కింద వైపున మనకి ఇక్కడ టెంపుల్ బార్డర్ ఇచ్చారు.
అండ్ టెంపుల్ బార్డర్ ఉంటుంది చూడండి.
దీనికి కాంట్రాస్ట్ లైట్ గ్రీన్ అనేది తీసుకున్నారు.
బ్లౌజ్
ఇలా వస్తుంది.
ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంటుంది. ఒకసారి కలర్ చార్ట్ చూడండి.
సేమ్ డిజైన్ లో అట్లా ఏమైనా కలర్ చార్ట్ కావాలంటే కూడా ఉంటాయి, డిఫరెంట్ డిజైన్స్ కావాలన్నా ఉంటాయి. కాస్ట్ ఎట్లా ఉంటుంది ఇది?
ఇది 1080 rupees madam,
1080 rupees, అందులో free shipping.
free shipping. మళ్ళీ
Okay, free shipping.
మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించే WhatsApp నెంబర్స్ కి సెండ్ చేస్తే మా టీం వాళ్ళు మీకు
Send చేస్తే అవైలబిలిటీ చెక్ చేస్తారు. ఇన్ కేస్ ఇంకేదైనా కలెక్షన్ కావాలన్నా కూడా మనకి వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
షేర్ చేస్తారు.
ఇంకొక చీర చూసేయండి, మంచి డార్క్ బ్లూ.
రాయల్ బ్లూ, రాయల్ బ్లూకి మంచి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది గోల్డ్ జెరీ మొత్తం, ఆల్మండ్ రోజ్ గోల్డ్ జెరీ
మీకు క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుందండి, బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
and light weight ఉంటుంది.
ఇంకొకటి ఏంటంటే మనకి చీరలాగా బోర్ కొడితే పిల్లలకి హ్యాపీగా హాఫ్ శారీ లెహంగా కూడా ట్రై చేయొచ్చు.
అలా కూడా ట్రై చేయొచ్చు.
కాంట్రాస్ట్
డిజైన్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది,
సో లెహంగాస్కి ట్రై చేసినా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇందులో కలర్ చార్ట్
మంచి ఆరెంజ్, ఆరెంజ్ లో కూడా గోల్డెన్ ఫినిషింగ్ అనేది ఉంది.
బాటిల్ గ్రీన్, ఇలా temple borders, peacock motif designs, meena work.
కొంచెం పైతానీ Style. ఇప్పుడు ఇవి కూడా సేమ్ ప్రైస్ లోనే కదా, 1080 rupees అండి.
Same price madam,
Number of
1080 free shipping.
designs, colour combinations ఇలా చాలా ఉంటాయి.
ఇంకా స్టోర్ కి విజిట్ అయితే ఇంకా number of designs and colours కూడా చూడొచ్చు.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో షేర్ చేశాను, ఇవన్నీ కూడా ఇంకా కొత్త డిజైన్స్ వచ్చాయి. సో ఇంకొక వీడియో అన్నమాట. చాలా మంది మళ్ళీ ఇట్లాంటి రేంజ్ లో కలెక్షన్ చేయమని అడిగారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఏవైతే వచ్చాయో వాటితో ఈ వీడియో.
ఇది కూడా చాలా బాగుంది చూడండి, colour combination with temple border.
Okay, చాలా నీట్ గా వీవింగ్. ఈ టెంపుల్ వీవింగ్ ఇప్పుడు చాలా ట్రెడిషనల్ కదా, సో అందరూ లైక్ చేసేటువంటి డిజైన్ అన్నమాట.
మధ్యలో మీకు చిన్న బూటీస్ కావాలన్నా ఉంటాయి, ఇట్లా కొంచెం పెద్ద మోటివ్ డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఓకే, దీనికి కూడా మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్ లో పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ డిజైన్స్ అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీరు స్టోర్కి వస్తే ఇంకా చాలా డిజైన్స్ చూడొచ్చు.
ఈ గ్రీన్ కూడా చూసారా, parrot green and pink combinations అనేవి బాగా ఇచ్చారండి. అంటే మనకి తక్కువ బడ్జెట్ లో ఇస్తూనే ఈ డిజైన్ చేయండి, ప్యూర్ పట్టులో కూడా సేమ్ వస్తుంది.
అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే మీకు same colours 10 piece, 15 piece, 20 piece కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
ఇస్తారంట. ఓకే,
ఇది చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్.
అంటే ఫంక్షన్లలో ఇప్పుడు గ్రూప్ లాగా ఒక థీమ్ లాగా వేర్ చేయాలనుకుంటున్నారు కదా, అట్లా కూడా మనం తీసుకోవచ్చు. కల్నేత పింక్ లో బాటిల్ గ్రీన్ కి మెజంతా ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు ఇది trending colour combination, wine colour, wine, Rama green, ఇదిగోండి మెహందీ గ్రీన్, రెడ్ కలర్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ చాలా డిజైన్స్ ఉంటాయి ఇందులో.
Wine colour.
సో చూస్తున్నారు కదండి, ఇలా మనకి అంటే సింపుల్ గా చిన్న బూటీతో కావాలన్నా ఉన్నాయి, ఇంకాస్త గ్రాండ్ గా. ఇప్పుడు చూడండి ఈ చీర ఎలా ఉంటుందో, ఇట్లా కొంచెం అలాగే
సేమ్ మనకు ప్యూర్ పట్టు ఫినిషింగే ఉంటుంది. ప్యూర్ పట్టులో ఏవైతే వస్తాయో డిజైన్స్ సేమ్ అవే ఇలా
అవే డిజైన్స్ తీసుకున్నారు, బడ్జెట్ లో వచ్చాయి. ఇప్పుడు బాగా ట్రెండ్ అండి ఈ చీరలు.
మార్కెట్ లో ఇవి 1700 to 1800 rupees కి సేల్ అవుతాయి మేడం. ఇప్పుడు ఆఫర్ లో వస్తుంది మన దగ్గర ఇప్పుడు only 1080 rupees,
మన దగ్గర 1080.
within India free shipping. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ కి సెండ్ చేస్తే మా టీం వాళ్ళు మీకు సేమ్ క్లియర్ పిక్ పంపిస్తారు. అండ్ ఇందులో ఇంకేమైనా డిజైన్స్ కావాలన్నా కూడా వీడియో కాల్ ద్వారా కూడా చూపిస్తారు.
ఓకే ఓకే. పర్టికులర్ గా మీకు ఈ కలర్ లో కావాలి, లైక్ రాయల్ బ్లూ నచ్చింది అనుకోండి, దాంట్లో చాలా డిజైన్స్ వస్తాయి. అట్లా 1080 రూపీస్. ఇంకొక చీర చూద్దాం. చూసేయండి, ఇట్లా అసలు బుటీ డిజైన్ అయితే చాలా బాగుందండి. వైన్ కలర్ ఇచ్చారు, దీనికి సంపెంగ ఎల్లో అంటాం చూడండి, అట్లాంటి కాంబినేషన్ తో బార్డర్ అనేది డిజైన్ చేస్తారు.
సేమ్ ఇలా కూడా ఉంటాయి మేడం. మీకు ఇది సేమ్ కలర్ లో ఈ డిజైన్ నచ్చకపోయినా మీకు ఇట్లాంటి ఆప్షన్స్ కూడా ఉంటాయి.
అన్ని కూడా మనకి సేమ్ ప్రైస్ 1080 రూపీస్ ఓన్లీ. ఇంకొక మోడల్ చూద్దామండి. ఇవి ఇంకా కొత్తగా వచ్చాయన్నమాట ఈ డిజైన్స్ అనేవి, ఇంకాస్త ప్రీమియం క్వాలిటీతో వచ్చినటువంటి శారీస్. అండ్ పైన వైపున బార్డర్ చూస్తే జస్ట్ ఒక 2 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. చాలా నీట్ గా డిఫరెంట్ గా ఇచ్చారండి, రెగ్యులర్ చూసే డిజైన్ కాదు. కింద వైపు చూస్తే మనకి పైతానీ బార్డర్ అనేది తీసేసుకున్నారు. ఇంకా మధ్యలో అంతా కూడా ఫ్లవర్స్ ఇస్తూ మీనాకారి వీవింగ్ బూటా వచ్చేసింది. ఇక్కడ ఒక అలా ఇచ్చారు స్ట్రైట్ గా.
అండ్ తీగల మోటివ్ డిజైన్స్. పళ్ళు కూడా చూడండి ఎంత రిచ్ గా ఉందో. పళ్ళులో కూడా మనకు మధ్య మధ్యలో మీనాకరి డిజైన్స్ ఉంటాయి. అండ్ పికాక్ మోటివ్ డిజైన్స్ తో హైలైట్ చేశారు.
ఓకే,
పళ్ళు ఏది ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తో మనకు బ్లౌజ్ అనేది 80 సెంటీమీటర్స్ వరకు ఉంటుంది.
బ్లౌజ్ వస్తుంది. ఎంత నీట్ గా ఉందో చూసారా,
మళ్ళీ డిజైన్ కూడా మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది.
ఎండింగ్ వరకు ఉంటది. కొన్ని చీరలు పళ్ళుకి బాగా దగ్గరగా ఇచ్చి తర్వాత చీర లోపల గ్యాప్ ఇస్తారు, అలా ఉండదు. ఇది సేమ్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ ఇందులో different different colour chart designs,
so ఎంత బాగుందో చూడండి. ఇది బార్డర్ అయితే హైలైట్ అండి దీనికి. ఇది నారాయణపేట బార్డర్ లాగా డిజైన్ చేస్తారు.
3 inches border.
Middle part అంతా కూడా ఈ విధంగా బూటీ వస్తుంది. ఇప్పుడు ఇవి కాస్ట్ ఎట్లా ఉంటాయండి?
ఇవి 1280 రూపీస్ మేడం.
1280 రూపీస్. ఇంకా ఫ్రీ షిప్పింగ్ తో తీసేసుకోవచ్చు. మంచి ఎల్లో అండి, అసలు ఎంత బాగుందో.
ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, చెక్స్ ప్యాటర్న్ మధ్యలో మీకు మ్యాంగో మోటివ్స్ డిజైన్స్ తో హైలైట్ చేశారు.
దీనికి చూస్తే ఇది పళ్ళు అండి, చెక్స్ లో బ్లౌజ్ చాలా బాగుంది.
అండ్ పళ్ళు అండ్ చెక్స్ అనేది బ్లౌజ్
అసలు ఇట్లా టర్న్ చేసి బ్లౌజ్ చూపిస్తాను మీకు.
చూడండి.
ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. ఇది చెక్స్ ప్యాటర్న్ లో, పళ్ళు ఇది.
ఇది పళ్ళు, ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇది ఎల్లో కలర్. అండ్ ఇందులో number of colours and designs.
Designs ఉంటాయి. ఇంకొక డిజైన్ కూడా చూద్దాం.
ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ మేడం ఇప్పుడు.
మనకి ఇలాంటి డిజైన్ ఏంటంటే ఉప్పాడ పట్టులో ఎక్కువగా చూస్తున్నాం మనము. దానికి ఇప్పుడు సో సేమ్ అదే డిజైన్ తీసుకొని మనకి ఇట్లా తక్కువ బడ్జెట్ లో వచ్చే విధంగా ప్లాన్ చేశారు.
అండ్ కింద వైపులో కూడా మనకు టెంపుల్ బార్డర్ తోని హైలైట్ చేస్తారు చూడండి. And Kanchi border.
okay, So పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ లో ఇస్తారు.
అవును బ్లౌజ్.
ఇది బ్లౌజ్ అండి. కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ వచ్చేసింది. ఇంకొన్ని డిజైన్స్ చూసేయండి.
ఇగో ఇది పళ్ళు, పళ్ళు కూడా హైలైట్ ఉంటుంది చూడండి.
1280 అన్నారు కదా, 1280 రూపీస్.
అవును మేడం.
ఆరెంజ్ కలర్
ఇది న్యూ డిజైన్ చూడండి మేడం. అండ్ పెద్ద పెద్ద పీకాక్ మోటివ్ డిజైన్స్ తోటి హైలైట్ చేశారు.
గ్రాండ్ గా ఉంది అసలు.
బార్డర్ కూడా హైలైట్ గా ఉంటుంది కింద చూడండి.
మీనా వీవింగ్, గ్యాప్ బార్డర్స్ తో మీనా వీవింగ్ ఇచ్చారు కదా, అందుకే ఇంకా గ్రాండ్ గా ఉంది.
మీనా వీవింగ్ వచ్చి ఇందులో బ్లౌజ్ కూడా హైలైట్, చిన్న చిన్నగా మీనా ప్రింట్ తోని పళ్ళు అండ్ బ్లౌజ్ ని హైలైట్ చేశారు.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
1280 రూపీస్.
అవును మేడం, 1280 రూపీస్ ఫ్రీ shipping.
కొన్ని డిజైన్స్ అయితే క్లియర్ గా మీరు చూసేయండి, ఇంకా చాలా ఉంటాయి మీ స్టోర్కి వచ్చినట్లయితే. అలాగే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేసేసేయండి, మీకు ఈజీ అయిపోతుంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలి అంటే గనక. ఒకసారి చూడండి,
స్టోర్ కి విజిట్ అయితే ఇంకా number of designs and colours కూడా దొరుకుతాయి మేడం.
ఇలా పైతానీ బార్డర్ లో కావాలా, ఇందాక ఒక గ్యాప్ బార్డర్ చెక్స్ వెరైటీ చూసాం కదా, అలా కావాలా.
ఇది కూడా చాలా బాగుంది చూడండి. Paithani border, leaf motif designs, mango motif designs. ఇది కూడా కొత్త ప్యాటర్న్ ఇప్పుడు.
చాలా మంది స్టోర్ ఎక్కడా అని ఇంకా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మనకి రామ్ నగర్ లో ఉంటుందన్నమాట. ఆ లొకేషన్ లింక్ అదంతా కావాలన్నా కూడా మీరు డిస్క్రిప్షన్ లో చెక్ చేసేయచ్చు. హైదరాబాద్ లోనే షాప్ అనేది.
ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ లో మ్యాంగో ఎల్లో కలర్ లో ఇచ్చారు. ఇదైతే అచ్చం మనకి ప్యూర్ లో చూసినట్టుగానే ఉంది, బ్రైడల్ శారీ లాగే ఉంది.
ప్యూర్ లానే ఉంటుంది.
పళ్ళు బ్లౌజ్ కూడా pink colour combination.
Same pink and pink పళ్ళు అండ్ ఇదిగోండి చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
క్లాత్ కూడా అండి చెప్పాను కదా.
జరీ కూడా ఫినిషింగ్ కూడా చాలా నీట్ గా ఉంటుంది చూడండి. ఇందులో కలర్ చార్ట్ మీకు ఇట్లా పైతాని బోర్డర్స్ కావాలన్నా ఉంటాయి, నార్మల్ బోర్డర్స్ కావాలన్నా ఉంటాయి, స్మాల్ డిజైన్స్ కావాలన్నా మీకు ఎలాగైనా అవైలబుల్ గా ఉంటాయి మేడం. ఇందులో
ఇలా చూడండి, కొన్ని డార్క్ కలర్స్, కొన్ని పేస్టల్ కలర్స్, కల్నేతలో కొన్ని ఇలా.
ఇట్లా సేమ్ కలర్స్ డిజైన్స్ వేర్ కావాలన్నా కూడా దొరుకుతాయి మేడం మీకు. పైతాని బోర్డర్స్ కూడా చాలా హైలైట్ చేశారు చూడండి.
ఇంకా మనం వీడియోలో ఎంత చూసినా మనం రియల్ గా వచ్చి పర్సనల్ గా చూసినప్పుడే ఆ ఫీల్ వేరు. ఒక్కసారి రావడానికి ట్రై చేసేయండి. కల్నేతలో పింక్ అండి, కల్నేతలో ఇచ్చారు, చాలా బాగుంది అసలు.
అండ్ ఎంత బాగుంది చూడండి, వైట్ బేబీ పింక్.
మొత్తం పట్టులో ఉంటది కదా, అలాంటి ఆ లుక్ అట్లాగే ఉంది. బార్డర్ హైలైట్ మళ్ళీ
పట్టులో ఏవైతే శారీస్ ఉంటాయో సేమ్ అవి ఇందులో వీవింగ్ చేసి చేపించాం మేడం. పళ్ళు బ్లౌజ్
గ్రాండ్ గా. బ్లౌజ్ సింపుల్ గా ఇది స్టిచ్ చేయించుకున్నా చాలా గ్రాండ్ గా ఉంటుంది.
ఇందులో మళ్ళీ కలర్ చార్ట్. ఇవి 1 1 పీసెస్ ఉంటాయి మేడం మనకి. సేమ్ ఇదే కలర్ అవైలబుల్ గా లేకపోయినా సేమ్ అందులో డిజైన్స్ కొన్ని మాత్రమే ఉంటాయి.
1280 rupees,
1280 rupees, all over India free ship.
free shipping.
నెక్స్ట్ చూడండి మేడం, కల్నేత కలర్ కాంబినేషన్ తో రామగ్రీన్ తీగల డిజైన్ తో హైలైట్ చేశారు.
ఇంకా నిండుగా ఉంది మొత్తం.
చాలా బాగుంటుంది మేడం.
చూడండి,
అండ్ బార్డర్ కూడా చాలా హెవీగా ఉంటుంది.
చిన్న మ్యాంగో బూటీతో ఎంత బాగా ఇచ్చారో అండి బార్డర్ అయితే. కింద వైపు అయితే ఇంకా బాగుంది డిజైన్ అనేది.
కింద వైపులో కూడా మీకు బిగ్ బార్డర్ ఉంటుంది.
కాంట్రాస్ట్ మ్యాచింగ్ పింక్ తో బ్లౌజ్.
ఇందులో మళ్ళా కలర్స్ ఇట్లా పైతాని బార్డర్స్.
బాగుంది ఇది.
మెయిన్ కలర్ కాంబినేషన్స్ చూడండి మీరు ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. మనకి సేమ్ పట్టులో ఎలాంటి కలర్స్ ఉంటాయో సేమ్ అవే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి.
1280 రూపీస్లో వస్తాయి.
1280 rupees free shipping.
మనకి వీడియోలో ఇన్ని రకాల డిజైన్స్ చూపిస్తున్నాము, ఇంతకు మించిన కలెక్షన్ మీరు షాప్కి వస్తే చూసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ అండి. చాలా లైట్ వెయిట్ లో వచ్చేసింది.
అవును,
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి.
కల్నేత పింక్ లో ఇచ్చారు చూడండి కలర్ కాంబినేషన్.
కలనేత పింక్ లో
పై సైడ్ 2 ఇంచెస్ బార్డర్ ఉంటుంది. అండ్ కింద పికాక్ మోటివ్ డిజైన్ తోని బార్డర్ హైలైట్ చేశారు. యాంటిక్ జెరీ
మధ్యలో అంతా కూడా మనకి యాంటిక్ జరీ అనేది యూజ్ చేశారండి. అంటే కొన్నేమో
వెంకటగిరి డిజైన్ తోటి హైలైట్ చేశారు.
తక్కువ రేట్లో అనేసరికి కొంచెం బాగా షైన్ ఉంటాయి అట్లా అనుకుంటారు కదా, ఇది యాంటిక్ జరీ ఇచ్చారు కాబట్టి చాలా మంచి లుక్ అయితే వచ్చాయి.
అండ్ పళ్ళు
పట్టులో వచ్చినట్టుగానే పళ్ళు.
ఎడ్జ్ బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ కాంబినేషన్ తోటి పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది అవైలబుల్ గా ఉంటుంది. బ్లౌజ్ కి మళ్ళీ హ్యాండ్స్ కి బార్డర్.
ఇందులో కూడా కొన్ని డిజైన్స్ ఉన్నాయి. ఫైన్ క్వాలిటీ జరీ అండి ఇదంతా కూడా. బాగుంది కదా కలర్,
ఎంత బాగుంది చూడండి colour combination, bottle with pink ఇచ్చారు. బార్డర్ కూడా మీకు చాలా హైలైట్ చేశారు.
బార్డర్ చాలా బాగుంది. ఇది కాపర్ జరీ యూజ్ చేశారు బార్డర్ లో. పైన చిన్న బార్డర్, మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ బుట్ట.
పై సైడ్ కూడా చాలా చిన్న బార్డర్.
ఇంత దగ్గర దగ్గరగా ఉందో సేమ్ అదే డిస్టెన్స్ ఉంటుందండి. ఇది బ్లౌజ్. ఇంకా
అండ్ ఇందులో number of designs and colours.
Peacock blue అంటాం చూడండి, పికాక్ బ్లూలో వచ్చింది. దీనికి కూడా కాంట్రాస్ట్ పింక్ మ్యాచింగ్ అనేది ఇచ్చారు. ఇవైతే కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇవి ఓన్లీ 1100 రూపీస్ మేడం,
చూసారు కదా ఎంత తక్కువ ప్రైస్, 1100 రూపీస్ లోనే వస్తాయండి
offer price madam. Normal గానైతే 1500 to 1700 ఉంటుండే, ఇప్పుడు ఆఫర్ లో మీకు 1100 రూపీస్కి వస్తుంది.
ఆఫర్ ప్రైస్ లో.
అండ్ ఇందులో colours different different colours and designs.
ఇక్కడ మీకు ఇది చూడండి, బార్డర్ లో మనకి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఇచ్చారు.
And ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, బాటిల్ గ్రీన్.
ఈ బార్డర్ ఆల్రెడీ చూసాం కదా, బాగుంది. ఇలా కొత్తగా అండి.
డిజైన్స్ కూడా చాలా యూనిక్ గా ఉంటాయి చూడండి, పిక్ అండ్ పిక్ డిజైన్స్.
Just 1100 rupees with free shipping. Online లో పర్చేస్ చేసే వాళ్ళ కోసం అయితే ఫ్రీ షిప్పింగ్
ఉంటుంది. మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో దాన్ని రౌండ్ అప్ చేసి స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్ కి WhatsApp చేస్తే మా టీం వాళ్ళు మీకు ప్రతి ఒక్క శారీని క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
చూడండి, ఇది ఒక కలర్, బార్డర్ కూడా వేరు.
ఇది కూడా చాలా బాగుంది. పైన గ్యాప్ బార్డర్ ఇచ్చి కింద మ్యాంగో డిజైన్స్ తోని హైలైట్ చేశారు చూడండి. అండ్ ఇందులో కలర్స్
మీరు ఇప్పుడు ఒక డిజైన్ నచ్చితే దాంట్లో కలర్ చార్ట్ కూడా వచ్చింది.
అట్లా కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్లో కూడా చేసి కూడా మీరు తీసుకోవచ్చు.
సింపుల్ బూటాతో మంచి నీట్ లుకింగ్ తో బాగున్నాయి. ఇంకా బార్డర్స్ అన్ని కూడా కంచి బార్డర్ కదండి, చాలా గ్రాండ్ గా ఉన్నాయి.
మీ స్టోర్కి వస్తే ఇంకా ఇంకా డిజైన్స్ చూడొచ్చు మేడం, ఎందుకంటే మనం ఆన్లైన్ లో అన్ని చూపించలేం కదా. ఇంకా స్టోర్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది.
ఇది ఒక మోడల్.
స్టార్ బూటాతోని హైలైట్ చేశారు చూడండి శారీ అంతా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
ఓకే,
అండ్ ఇందులో కలర్స్
జస్ట్ 1100 రూపీస్ మాత్రమే అండి.
ఇది కూడా చాలా డిఫరెంట్ ఉంది చూడండి.
మెహందీ గ్రీన్ అలాగే రామా గ్రీన్ లో ఇక్కడ బార్డర్ కూడా చేంజ్ అయింది చూసారా, బార్డర్ ఎంత బాగుందో.
లైట్ కల్నేత షేడ్, ఇది కూడా ఫుల్ కంచి బార్డర్ ఇచ్చారు. అండ్ ఇది
మెయింటెనెన్స్ ఫ్రీ అండి. పట్టు చీరలకి మనం చాలా భయపడుతూ ఉంటాము, ఏదైనా కట్టుకున్నప్పుడు అక్కడ ఎక్కడ కూర్చున్న ఫంక్షన్లలో ప్రాబ్లం అనిపిస్తుంది కదా. ఇవైతే అస్సలు ఈజీగా డే అంతా కట్టుకోవచ్చు, ఇబ్బంది అయితే అస్సలు ఉండదు.
ఈజీగా కట్టుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి మేడం.
చాలా బాగుంటాయి,
వాళ్ళు ఇంకా పట్టు సారీ పెట్టినారని ఫుల్ హ్యాపీ అవుతారు.
హ్యాపీ అవుతారు. సో బల్క్ లో తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక కలర్ నచ్చితే దాంట్లో ఒక 5-6 పీసెస్ కావాలన్నా, ఒక 10 పీసెస్ కావాలన్నా కూడా అట్లా ఇస్తారనమాట.
కొంచెం డిజైన్స్ ఇట్లా సిమిలర్ గా డిఫరెన్సెస్ ఉంటాయి.
అవును, మీరు ఫంక్షన్కి ఒక థీమ్ లాగా అట్లా గ్రూప్ లాగా ప్లాన్ చేసుకోవాలన్నా
ఇలా సేమ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్, ఇలా సేమ్ ఒకటే కలర్ ఉంటుంది, కొంచెం డిజైన్ సిమిలర్ గా డిఫరెన్సెస్ ఉంటాయి.
సేమ్ కలర్స్
అలా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా అవైలబుల్ గా ఉంటాయి.
1100 రూపీస్లో వస్తాయి.
1100 rupees free shipping in India.
Bottle green, parrot green లో ఒకటి. ఇప్పుడైతే ఆరెంజ్ బాగా ట్రెండ్ లోకి వచ్చిందండి. ఆరెంజ్ లో ఇప్పుడు చాలా డిజైన్స్ వచ్చాయి మనకి.
డిజైన్స్, కలర్స్ ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఇది డిఫరెంట్ ఇప్పుడు డిజైన్
కల్నెత్తలో డార్క్ పీచ్ వచ్చింది.
ఇది చూడండి.
ఇట్లా పైన వైపున చిన్న బార్డర్ ఇస్తూ కింద వైపున బిగ్ బార్డర్ ఇస్తారు.
దీంట్లో మళ్ళీ కలర్ చార్ట్ ఇట్లా సేమ్ డిజైన్ లో మీకు బార్డర్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, డిజైన్ సేమ్ ఉంటుంది. అలా కూడా కావాలన్నా
తక్కువ ప్రైస్ హాఫ్ శారీలా డిజైన్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇంకా ఇద్దరు పిల్లలకి అయితే ఈజీగా చేసేయచ్చు, లేదంటే ఫుల్ గేరా పెట్టుకొని మొత్తం స్టిచ్ చేయించుకోవచ్చు.
నీట్గా ఉంటుంది.
ఇలా 1100 రూపీస్లో వచ్చేటువంటి శారీస్. ఈరోజు మనం 1080 ఒకటి, 1200 చేంజ్లో ఒకటి, 1100లో.
1100 ఒకటి.
సో ఇవే చీరలు ఇంకా ఇప్పుడైతే ఆఫర్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్, మీరు బయట తీసుకుంటే 2000 ప్లస్ 1800, 2000 అట్లాంటి రేంజ్లో అయితే వచ్చేస్తాయి. సో ఒకసారి షాప్కి రండి, ఇలాంటి మంచి మంచి చీరలు ఎన్ని కావాలన్నా తీసేసుకోండి. ఇవే కాకుండా ఇంకా ఫ్యాన్సీ శారీస్ కావాలన్నా లేదంటే ఇంకా ప్యూర్ పట్టులో కావాలన్నా కూడా అన్నీ ఒకే చోట తీసేసుకోవచ్చు. వీడియో అయితే నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.